బుధవారం మొదలైన విజయ్ హజారే ట్రోఫీలో సెంచరీల మోత మోగింది. టోర్నీ మొదటి రోజే ఏకంగా ఇరవై రెండు సెంచరీలు నమోదయ్యాయి.
Taste Daily. Taste the Daily.
అందులో రోహిత్ శర్మ ముంబై తరపున తొంభై నాలుగు బంతుల్లో నూట యాభై ఐదు రన్స్ కొట్టి సెంచరీ బాదితే, విరాట్ కోహ్లీ ఢిల్లీ తరపున నూట ఒక్క బంతుల్లో నూట ముప్పై ఒక్క రన్స్ కొట్టి వారెవ్వా అనిపించాడు. వీళ్ల తర్వాత జార్ఖండ్ కెప్టెన్ Ishan Kishan ముప్పై తొమ్మిది బంతుల్లో నూట ఇరవై ఐదు రన్స్తో టోర్నీలోనే సెకండ్ fastest century బాది వరల్డ్ కప్కి తనని సెలెక్ట్ చేయడం ఏమాత్రం తప్పు కాదని ఇంకోసారి ప్రూవ్ చేసుకున్నాడు. ఇక ఈ సెంచరీల మోతలో ముఖ్యంగా బీహార్ గురించి చెప్పుకోవాలి. అరుణాచల్తో జరిగిన మ్యాచ్లో బీహార్ టీం ఏకంగా మూడు సెంచరీలు బాదేసింది. Vibhav ఎనభై నాలుగు బంతుల్లో నూట తొంభై రన్స్ కొట్టి జస్ట్ డబుల్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. కెప్టెన్ Sakibul Gani నలభై బంతులు నూట ఇరవై ఎనిమిది రన్స్ కొట్టడమే కాకుండా ముప్పై రెండు బంతులు సెంచరీ పూర్తి చేసి లిస్ట్ ఏ క్రికెట్ హిస్టరీలోనే fastest century బాదేశాడు. వీళ్ళిద్దరే కాకుండా కీపర్ ఆయుష్ లోహారుకా కూడా యాభై ఆరు బంతుల్లో నూట పదహారు రన్స్తో సెంచరీ బాదాడు. ఇక ఒడిషా బ్యాటర్ స్వాస్తిక్ ఏకంగా నూట అరవై తొమ్మిది బంతుల్లో రెండు వందల పన్నెండు రన్స్తో డబుల్ సెంచరీ బాదేశాడు. వీళ్లే కాకుండా Riki Bhuy నూట ఐదు బంతుల్లో నూట ఇరవై రెండు, Haryana తరపున Himanshu Rana నూట ఇరవై ఆరు, రైల్వేస్ తరపున Ravi Singh నూట తొమ్మిది, మధ్యప్రదేశ్ నుంచి Yash Dubey నూట మూడు, కర్ణాటక తరపున Devdutt Padikkal నూట నలభై ఏడు, కేరళ తరపున Vishnu Vinod నూట రెండు, జమ్మూ కాశ్మీర్ నుంచి Subham Khajuria నూట ఇరవై తొమ్మిది, విదర్భ నుంచి Aman Mokhande నూట పది, Dhruv Shorey నూట ముప్పై ఆరు, గోవా నుంచి స్నేహల్ నూట ఏడు, ఒడిషా బ్యాటర్ Biplab Samantaray hundred, Saurashtra నుంచి Samar Gajjar నూట ముప్పై రెండు, మణిపూర్ తరపున జోటిన్ నూట ఒకటి, Meghalaya నుంచి అర్పిత్ నూట నాలుగు, కిషన్ నూట ఆరు సెంచరీలు చేశారు.
Taste Daily. Taste the Daily.